అందరికీ హాయ్ అండి. ఎంతోమందికి రాగి సంకటి తినాలా అనిపిస్తుంటుంది. కాకపోతే చేయడము కొంచెం ప్రాబ్లం అవుతుంది. ఒక్కటి ఏంటంటే చిన్న చిన్న ఉండలు అయిపోవడం కానీ, లేదంటే నీరు ఎక్కువ అయిపోయి పలచగా అవ్వడం కానీ ఇలాగ అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేసేదని చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. So మీకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎలా చేసేదని నీట్గా చెప్తాను. స్టవ్ ఆన్ చేసి ఒక మందమైన పాత్ర పెట్టుకొని మూడు గ్లాసులు నీరు వేసుకోవాలి. మూడు గ్లాసులు నీరు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో పొంగడానికి వదలాలన్నమాట. ఈ క్వాంటిటీ వచ్చి నాలుగు ముద్దలు అవుతుందండి. ఈ క్వాంటిటీతో మీరు చేసినారంటే ఇంట్లో నలుగురు ఉన్నారంటే నాలుగు ముద్దలు అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పిండి వేసుకుని ఆ నీరుని మరగడానికి వదలాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ రాగి ముద్ద మనం రోజు తిన్నామంటే హెల్త్కి చాలా మంచిదండి. ఎంతోమంది షుగర్తో బాధపడుతూ ఉంటారు, చపాతీలు తింటారు. చపాతీలు బదులుగా ఇలా రాగి సంకటి చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. మనం మూడు గ్లాసులు నీరు వేసుకున్నాం కదా, రెండున్నర గ్లాసు రాగి పిండి వేసుకోవాలి. సేమ్ గ్లాసులో రెండున్నర గ్లాసు రాగి పిండి వేసుకుని ఇలా పప్పు గుత్తి ఉంటుంది కదా, అంటే మాకు కర్ణాటకలో కర్ర లాంటిది దొరుకుతుందన్నమాట రాగి సంకటి చే చేయడానికి. కాకపోతే కొంతమంది దగ్గర లేదంటే పప్పు గుత్తి ఉంటుంది కదా, పప్పు గుత్తితో ఇలాగా తిరుపుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్కి టర్న్ చేసుకోవాలి. ఓకేనా? లో ఫ్లేమ్కి టర్న్ చేసుకుని నిదానంగా ఉండలు లేకుండా మనం ఆ పప్పు గుత్తి కర్రతోటి బాగా తిప్పుకొని పప్పు గుత్తిగా అంటిన రాగి ముద్ద అంతా తీసుకున్న పాత్రలో ఒక స్పూన్ సాయంతో వేసుకోవాలి. ఎందుకంటే ఆ ముద్ద కూడా బాగా ఉడకాలి, లేదంటే కడుపు గడబడవుతుంది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడకడానికి వదలాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి ఆ పప్పు గుత్తి అంటే ఆ కర్రతో కలపాలన్నమాట. లేదు అంటే కింద మందంగా మాడిపోతుంది, పైనున్న రాగి ముద్ద ఉడకదండి. సో దానికోసమే ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇలా కలుపుతుండాలి. రాగి సంగటి చేసేటప్పుడు బాగా ఉడకబెట్టాలి, లేదంటే మనం తిన్న తర్వాత కడుపు గడబడ అయిపోయి బాత్రూమ్ పరిగెట్టడం పడుతుంది. కొంతమందికి పడదండి, వెంటనే బాత్రూమ్ పరిగెట్టాలి. సో దానికోసమే ఎక్కువ ఉడకబెట్టక్కర్లేదు, పది నిమిషాల నుండి పావు గంట ఉడకబెడితే చాలు. పావు గంట లోపు ఇలాగ మధ్య మధ్యనే కర్రతో తిప్పుకోవాలి. ఈ ప్రాసెస్ మాత్రం లో ఫ్లేమ్లో ఉడకాలి. ఓకేనా? రాగి సంగటి ఎప్పుడు చేసినా కూడా లో ఫ్లేమ్లో ఇలాగ ఉడకాలి. ఎంతోమందికి రాగి సంగటి తినాలనిపిస్తుంటుంది, కాకపోతే చేసేటప్పుడు ఉండలు అయిపోవడం కానీ, నీరు పలచగా అయిపోవడం, నీరు ఎక్కువ పడిపోవడం ఇలాగ అయిపోతుంది. సో మీరు అందరూ ఈ వీడియో చూసుకుని చూడండి, ఎంత సింపుల్, ఏమీ కాదండి. ఒక పదిహేను నిమిషాల్లో రాగి ముద్ద అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్. నలుగురు ఉన్నారంటే మూడు గ్లాసులు నీరు వేసుకుని రెండున్నర గ్లాసు పిండి వేసుకుని ఇలా కలుపుకోవచ్చు. నిదానం చూపించాను కదా, ఎలా చేసుకోవచ్చు. రాగి ముద్ద ఉడికిందో లేదో మీకు డౌట్ ఉంటే ఒక బౌల్లో చల్లటి నీళ్ళు తీసి మన నీరు మన చేతులు సారీ చేతులు ముంచుకుని ఇలా రాగి ముద్ద మీద ట్యాప్ చేసినాము మన చేయికి అంటలేదంటే రాగి ముద్ద రెడీ అయిపోయిందని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు రెస్ట్కి వదిలిన తర్వాత ఇలాగ మాకు కర్ణాటకలో రాగి ముద్ద చేయడానికి ఇలాంటిది ఒక కర్రది ప్లేట్ లాగా దొరుకుతుంది. మీ దగ్గర ఇలాంటిది లేదంటే స్టీల్ ప్లేట్లు కూడా చేసుకోవచ్చు. ఆ స్టీల్ ప్లేట్ మీద కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇలాగ కొంచెం రాసిన తర్వాత, నూనె కన్నా నెయ్యి అంతే ఇంకా హెల్త్కి చాలా మంచిది కాబట్టి నెయ్యి ఉంటే తీసుకోండి, లేదంటే నూనె అయినా తీసుకోండి. ప్లేట్కి కొంచెం నూనె అప్లై చేసిన తర్వాత చల్లటి నీళ్ళు మాత్రం గ్యారంటీ అండి, చాలా చాలా వేడిగా ఉంటుంది. చల్లటి నీళ్ళు మీ చెయ్యి ముంచుకొని ఇలాగా వేడి వేడిగా ఉన్నప్పుడు ఉండలు చేయాలన్నమాట. అంటే మనము ఇలాగ ఉండలు చేసుకుని ఇచ్చినామనుకోండి, చూసే వాళ్ళకి నీట్గా ఉంటుంది, మనం తినే తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. నేను ఇంత ముద్ద తిన్నాను, దాని మీద ఇంత అన్నం అంటే చాలు అని మనకు తెలిసిపోతుంది. సో కర్ణాటకలో ప్రతి ఒక్కరు ఇలాగ ముద్దలు చేసుకుని మేము తింటామన్నమాట. డైలీ నైట్ మా ఇంట్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రాగి తినడం వల్ల ఎన్ని బెనిఫిట్లు ఎన్ని లాభాలు ఉన్నాయంటే, మంచి ఫైబర్ అందుతుంది, కాల్షియం, ఐరన్, తర్వాత ఎన్నో పోషకాల అంశాలు ఉన్నాయండి. కొంతమంది ఏంటది డయట్ చేసిన వాళ్ళు కూడా తింటే చాలా వెయిట్ లాస్ అవుతారు. షుగర్, బీపీ ఉన్నోళ్ళు కూడా చాలా మంచిదండి. కర్ణాటకలో మేము మా పిల్లలకి చిన్న పిల్లప్పుడు బట్టి అలవాటు పెట్టించున్నాము. వాళ్ళు తిని తిని, ఎందుకంటే అన్నం తినడానికి దొంగ ఉంటారు కదా, ఎక్కువ అన్నం తినలేరు. అలాంటప్పుడు రాగి ముద్దలు మింగేస్తామన్నమాట. మేము ఇక్కడ కరుసుకొని తినము, మింగేస్తాం కదా, దాని మీద కొంచెం అన్నం తినేస్తే చాలు అనిపిస్తుంటుంది. ఇంకొక విషయం అండి, రాగి ముద్ద నైట్ తింటారనుకోండి, ఇంత ముద్ద తిన్న తర్వాత అంతే అన్నం తినేస్తే చాలండి. మేము అన్నం తినము, రాగి ముద్ద మింగేస్తే చాలు అంటే మార్నింగ్ లెగిసి మనం బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కొంచెం టైట్గా అవుతుంది. మనం బాత్రూమ్ క్లియర్గా అవ్వాలంటే ఇంత రాగి ముద్ద తినేసి దాని మీద కొంచెం అన్నం తినేసామంటే మన కడుపు ఫ్రీగా తెల్లవారి క్లీన్ అయిపోతుంది అనమాట. డైలీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఇంత రాగి ముద్ద తినేసి ఇంత అన్నం తినండి చాలండి, మన హెల్త్ బాగుంటుంది. అలాగే వచ్చి మన పిల్లలు కూడా ఎలాగ చేసి ఇప్పుడు నుండి అలవాటు పెట్టించినామంటే పెద్ద అయితే వాళ్ళు కూడా అలవాటు పెట్టుకుంటారు. చూడండి ఎంత ఈజీగా నేను రెండున్నర గ్లాస్ పిండేసాను కదా, నాలుగు ముద్దలు వచ్చాయి నాకు. ఈజీగా హెల్దీగా రాగి సంగటి రెడీ అయిపోయింది కదా. హెల్దీగా ఎందుకన్నానంటే ఈ రాగి సంగటి మనం చేసేటప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ కూడా ఉప్పు వేయలేదు. సో దానికోసమే హెల్దీ రాగి సంగటి. బీపీ ఉన్న వాళ్ళకి కొంచెం ఉప్పు తగ్గించు అంటారు కదా, సో ఇలా రాగి సంగటి ఉప్పు లేకుండా చేసుకున్నామంటే మనం ఉప్పు వేయలేదని మనకు తెలియదండి. ఎందుకంటే మనం గ్రేవీలో ముంచుకొని మింగుతాం కాబట్టి మనం ఉప్పు వేయలేదు వేసామని ఏమీ తెలీదు. అలా ముంచుకొని మింగితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం వెజ్ కానీ నాన్ వెజ్ గ్రేవీ వేసుకునేటప్పుడు దాని మీద కొంచెం నెయ్యి వేసుకుని చిన్న రాగి ముద్ద తీసుకొని కొంచెం పాలకాయల షేప్ లాగా చేసుకుని ఆ సాంబార్లో ముంచుకొని మింగితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇలా చేయండి, మళ్ళీ మళ్ళీ చేసి రాగి సంగటి తినాలా అనిపిస్తుంటుంది. మీకు ఈ రాగి సంగటి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.